కోటీశ్వర్లు కాలేరా ఇంకా?
మేము ఎందుకు అయితే ఇక కోటీశ్వరు ఏమి ఇస్తలేడా? రెండు వేల ఐదు వందలు అవి ఇస్తలేడా? పట్టకాయలు లేవా? పోయిన నౌకరు లేవా? మరి గ్యాస్ తొమ్మిది వందలు అని అలా ఐదు నాలుగు వందలు పడుతుంది అని ఇంతవరకు ఒక్క రూపాయి పడతలేదు.
ఏ కాదమ్మా, నువ్వేమో ఇస్తలే అని నువ్వు అంటున్నావు, ఆయనేమో ఇస్తున్నా అంటున్నారు.
ఏ రమ్మని చూస్తాం ఆయన సంగతి అనుకుంటాడే కానీ మళ్ళా
కమ్మలు కూడా ఆయననే చేయించినట్టు నువ్వు అబద్ధం చెప్తున్నావు.
ఆయన ముఖం కమ్మలు.
కరెంటు బిల్లు కూడా రెండు వందల యూనిట్లు అన్నాడు, అవి కొందరికి వర్తిస్తుంది, కొందరికి రాలేదు.
అవుతుందా?
ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా బస్సు ఫ్రీ పెట్టింది ఎందుకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్కే వర్తిస్తుంది అది. మాలాంటి కూలోళ్ళకు మాత్రం వర్తి. మీ నెల రెండు నెలలకు పోతేనే డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ అసలు విలువ చేస్తలేరు. మరి రైతు వర్గం మమ్మల్ని ఎవరు లెక్క చేస్తలేరు. మళ్ళీ వాళ్ళకే వర్తిస్తుంది. ప్రతిరోజు ఈ హన్మకొండ నుంచి కూడా మేడారం వస్తుర్రు. మేము పనికి పోయేటోళ్ళం ఎక్కితే ఏంటమ్మా నీకు ఎక్కడ పడితే అక్కడ ఆపాల బస్సు?
బస్సు ఆపమంటే ఆపట్లేరు.
మేము చెప్పేది ఆ డ్రైవరు కండక్టర్ అయినా అందులో ఎక్కిన టీచర్ కూడా పెద్ద గొడవ అయింది మాకు.
నువ్వు రా మేడం రా మేడం అని ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు వచ్చిన దానికి ఆగి వాళ్ళని ఎక్కించుకొని పోతారు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ దిగినా అంత అర్ధ గంట సేపు అయినా నిలబడి ఎక్కించుకొని పోతారు. ఫోన్ నెంబర్ బస్సులు ఎక్కనిస్తలేరు.
మిమ్మల్ని మాత్రం బస్సులు ఎక్కనిస్తారు. ఎందుకని?
కాదు, బస్సు ఎక్కడ పెడతాము? కూలోళ్ళం కాడ ఆపాలి వద్దా?
ఓ పక్క మమ్మల్ని
ఆపట్లేరు. ఏడుకమ్మ ఆపేది మీకు, ఏడుకమ్మ పోయేది మీరు. మేము కూలి పని చేస్తేనే కదా ఐదేళ్ళు.
మీరు చెప్పి కాదు, మీరు చెప్పినారా మేము రైతులము, మేము పొలాల పంట.
రైతుల అంటే ఆపట్లేరు, పొలాల కాడగానే ఆపట్లేరు.
మేము యాభై ఏళ్ళ
రైతులు చేయాలి, వాళ్ళకి అన్నం ఏం వస్తా చెప్పు మరి.
పొలానికి.